बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की।
भारत माता की, भारत माता की, महात्मा गांधी की, महात्मा गांधी की।
మరి అందరు కూడా స్టడీ అయిపోతే మరి
बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, बोलो स्वतंत्र भारत की। गांधी की, महात्मा गांधी की।
మరి ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా మరి మన గౌరవనీయులు పెద్దలు గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరామ్ గారి సోదరుడైనటువంటి గౌరవనీయులు పెద్దలు మరి నారాయణ అన్న గారు గుత్తికి విచ్చేసి ఎన్నో కార్యక్రమాన్ని కూడా చూసుకొని కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు మరి ఘనంగా ఇది నిర్వహించుకోవడానికి ముందుకొచ్చారు. మరి ఈ 78వ స్వాతంత్రం అందరికి కూడా మరి ఇక్కడ ఆల్రెడీ కూటమి 40 ఏళ్ల నుండి ఈ కూటమిని ఎగిరేస్తున్న జెండా ఇక్కడ మరి అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంటే అంతకంటే ఘనంగా ఈరోజు మరి నారాయణ అన్న గారు విచ్చేశారు. వాళ్ళు కూడా ఆల్రెడీ ఒక విద్యార్థి ఉద్యమంలో పాల్గొని మరి పనిచేశాడు కాబట్టి ఉద్యమాల గురించి తెలుసు. మరి అదే విధంగా మరి ఆయన ఎన్నో పోరాటాలు కార్యక్రమాలు న్యాయసభలో పనిచేస్తున్నప్పుడు కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేసి మరి పేద ప్రజలు పేద విద్యార్థుల కోసం కూడా పోరాటం చేసినటువంటి ఘనత అన్నకుంది. అందుకనే చురుగ్గా పాల్గొని అన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేస్తున్నారంటే మరి ఆ స్ఫూర్తి ఉంది కాబట్టి ఎవరికైనా పోరాట పటం అనేది ఒకటి ఉంటే అందరినీ కలుపుకొని ముందుకు పోయే ఒక భావన ఉంటుంది కాబట్టి దాంట్లో ముఖ్యులైనటువంటి నారాయణ అన్న గారు, మరి అదేవిధంగా ఓలీ గారు, ఇక్కడ మరి ఆల్రెడీ మేము మన జనసేన పార్టీ వెంకటేశ్వర గారు, సురేష్ గారు వీళ్ళంతా కలిసి ఆల్రెడీ ఒక 10-15 మంది మాత్రమే ఈ జెండాను ఎగిరేస్తుంటే గత ఇప్పుడు అందరం కలిసినాం కాబట్టి ఇది అందరిది, అందరిది కాబట్టి అందరం కూడా కలసాలా. మరి దానికి విజయవంతం చేసేదానికి కూడా మరి అన్నగారికి మరి చెప్పారు. ఒక కవి చెప్పినాడు అనమాట, కులాలు మతాలు కలిసి సహజీవనమనుకున్నాము, ఐకమత్యమే బలమని అచ్చులేసుకున్నాము. కుల మతాల కొట్లాటలతో ఈ దేశం ఏమవుతుందో తల్లి, స్వాతంత్ర్యం మా స్వాతంత్ర్యం, నీకు 78 నిండినదమ్మా స్వాతంత్ర్యం. నీ వచ్చి ఇన్నేళ్ళయ్యిందమ్మా స్వాతంత్రం. ఇప్పటికైనా మనము ఈ అభాగ్య జీవుల కోసం అహర్నిశలు పని చేసే క్రమాన్ని మరి చేస్తే సరిపోతుంది.